నమస్తే friends, welcome to Naidu Electronics. ఈరోజు సరికొత్త ఆమ్ప్లిఫైర్ అయితే డిజైన్ చేయడం జరిగింది. ఏంటంటే మోటరోలా మోటరోలా అదేవిధంగా బోటు, ఈ విధమైన సౌండ్ బార్కి సంబంధించిన కొన్ని కొన్ని అయితే మన దగ్గరకు చాలా ఈ మధ్య రేర్గా వస్తున్నాయి. అంటే ప్రాబ్లం ఏంటంటే వన్ ఇయర్ అయినాక వారంటీ పోతుంది. ఆ వారంటీ అయిపోయినాక సర్వీసింగ్ వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేయట్లేదు. అవి స్పేర్స్ కూడా అవైలబుల్ లేవు. దాని గురించి ఏంటంటే ఈ విధమైన సెటప్ మేము చేయడం జరిగింది. చూసారుగా, మినీ five point one ఆమ్ప్లిఫైర్ ఇది. ఈ మోటార్ల గురించి అంటే చేయడం జరిగింది. సర్వీస్ సెంటర్ పట్టుకెళ్ళారంట, స్పేర్స్ అవైలబుల్ లేదు, వారంటీ అయిపోయిందండి, ఇంకా దీన్ని అయితే మేమేం చేయలేమని చెప్పేసి పంపించారంట కస్టమర్ని. అదేవిధంగా బోట్ కూడా ప్రెసెంట్ సిచ్యువేషన్లో అదే విధంగా ఉంది. ఆ బోటుకి కూడా ఈ మనం చేసిన ఆమ్ప్లిఫైర్ అయితే సూటబుల్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూసారుగా five point one amplifier, mini amplifier, చిన్నది, చాలా స్మార్ట్గా ఉంటుంది. చిన్న ఆమ్ప్లిఫైర్ అసెంబుల్ చేసాం మన Naidu Electronics నుంచి. ఇవన్నీ వేస్ట్ అవ్వకుండా ఉండడానికి బడ్జెట్లో తక్కువ రేట్లో చేయాలని కస్టమర్ కోసం అని చేసాం. ఇలాంటి వాళ్ళు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇదిగో ఇవన్నీ ఇవన్నీ ఇలాగే స్పేర్స్ అవైలబుల్ లేక చూసారుగా బోల్డ్ అని వచ్చినాయి. ఇలాగే పాపం కస్టమర్లు అందరూ చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. నా దగ్గరకు వస్తున్నారు. వీక్లీ ఒక two two to four five members అలాగే మన దగ్గరకు వస్తున్నారు, చాలా బాధపడుతున్నారు. దాని గురించి అని సొల్యూషన్ కనిపెట్టి ఈ విధమైన ఆమ్ప్లిఫైర్ ఫైవ్ పాయింట్ వన్ కోసం అయితే ఈ విధంగా డిజైన్ చేయడం జరిగింది. సౌండ్ పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉన్నది అనేది మీకు తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూపెడతాను. అదేవిధంగా ఈ సబ్ ఊఫర్ అయితే దీనికి ఇచ్చేది అయితే సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ ఇచ్చారు. ఆ బోటుకి కూడా అదే విధంగా ఇస్తున్నారు. కాకపోతే ఎయిట్ థౌజండ్లో రీజనబుల్గా వస్తుందని కస్టమర్స్ కొనేస్తున్నారు. తర్వాత చాలా బాధపడుతున్నారు. ఎయిట్ థౌజండ్ నుంచి ఇదైతే ఎయిటీన్ థౌజండ్ అంత చెప్పారు కస్టమర్. ఫైవ్ పాయింట్ వన్ ఇది వైర్లెస్ స్పీకర్స్ ఇచ్చారు సరౌండ్ కోసం. కానీ చాలా బాధపడుతున్నారు. ఇదే విధంగా చాలా ఉన్నాయి కంపెనీలు, చెప్తే బాధపడతారు. కానీ ప్రాబ్లం ఏంటంటే బోర్డులు దొరకకపోతే అంతే సంగతులు అయిపోతుంది. దాని గురించి మనం చేసాం ఈ విధంగా. ఓకే ఫ్రెండ్స్, తర్వాత అంటే సౌండ్ పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉన్నదని చూపిస్తాను చూడండి. ప్రజెంట్ ఆన్లో ఉంది. సౌండ్ అయితే ఒరిజినల్గా వచ్చినట్టు మనం డిజైన్ చేయడం జరిగింది చూడండి.
Front, rear, sub, centre, master volume, power off కూడా ఇచ్చాము. అదేవిధంగా కాకపోతే మనకి దీంతో ఆప్టికల్ వాళ్ళు ఇస్తారు కంపెనీ వాళ్ళు, మనమైతే ఆప్టికల్ ప్రొవైడ్ చేయలేము. కావాలంటే అది కూడా ప్రొవైడ్ చేయగలము, కానీ కస్టమర్ బడ్జెట్ పెట్టుకోగలిగిన అంటే నేను చేయగలను. కాకపోతే దీనికి మాత్రం ఆక్స్, పెన్ డ్రైవ్, బ్లూటూత్ అనేది మనం ఇవ్వడం జరిగింది. ఇదిగోండి ఒరిజినల్గా ఇలా ఉంది. కాకపోతే ఈ స్పీకర్లో మొత్తం అన్నీ ఈ స్పీకర్లో ఉంటాయి కాబట్టి సెంటర్ బార్లో ఇందులో ఫ్రంట్ లెఫ్ట్ రైట్ సెంటర్ ఇక్కడ ఇవ్వడం జరిగింది సాకెట్స్ పెట్టి. అదేవిధంగా బ్యాక్ సైడ్ విషయానికి వస్తే ఈ సరౌండ్కి ఒరిజినల్ సాకెట్లే ఇవ్వడం జరిగింది. ఆ విధంగానే మనం యూజ్ చేసాం, అదే సాకెట్ల ద్వారానే. ఆమ్ప్లిఫైర్ విషయానికి వస్తే ఈ విధంగా ఉంది. ఇది సెంటర్, ఇది సబ్ ఊఫర్, అదేవిధంగా రేర్ ఇది, ఇది front left right, rear left right, front left right, sub centre. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విషయానికి వస్తే సబ్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది డైరెక్ట్గా సబ్ ఊఫర్కి కనెక్షన్. అక్కడ దాని ఒరిజినల్గా ఇన్పుట్ ఆప్షన్ ఆర్సీ ఇన్ ఉన్నది, అక్కడే కనెక్షన్ ఇవ్వడం జరిగింది సబ్ ఊఫర్కి. ఓకే ఫ్రెండ్స్, ఇవేవి మనం కెలకలేదు. ఈ హెచ్డిఎంఐ ఆప్టికల్ మాత్రం మనం ఇవ్వడం జరగలేదు. ఓకే, మిగతాదంతా యాజ్ it ఈస్గా వర్క్ అయినట్టు చేసాం మనం. ఓకే, సౌండ్ ఏ విధంగా ఉందని చూసి నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video. Please share and subscribe friends.
ఇప్పుడు మనం కస్టమర్ మాటల్లో విందాం. ఓకేనా ఫ్రెండ్స్, let's go.
Sir, మీరు తీసుకున్నారు కదా, దీని ప్రాబ్లం ఏమైంది, ఎలా ఏంటని కొంచెం చెప్పండి.
ప్రాబ్లం డిస్ప్లే పోయిందని చెప్పి అన్నారండి. అది ఏ షాప్ తిరిగినా సరే అవ్వలేదు. సో అండ్ సో కంపెనీకి వెళ్ళలేదండి.
కంపెనీకి వెళ్ళారా?
మీలాంటి స్పేర్ పార్ట్ షాప్లకే తీసుకెళ్ళాను, ఎక్కడ కూడా రెక్టిఫై అవ్వలేదు.
కంపెనీ ఉందా వైజాగ్లో?
లేదండి.
కంపెనీ పేరు ఏం పేరు?
మోటార్లో
మోటార్లో. ఓకే, మనకి ఇప్పుడు సౌండ్ ఎలా ఉంది? సౌండ్ పర్ఫార్మెన్స్ అది బాగుందా?
బాగుందండి, చాలా బాగుంది,
సౌండ్ అది డాల్బీ వచ్చినట్టే మీకు ఒరిజినల్గా వచ్చినట్టే అనిపిస్తుందా?
బాగుందండి, పర్వాలేదు.
ఓకేనా, thank you. మీరు ఫుల్ సాటిస్ఫైడ్?
ఓకే, హ్యాపీ. ఏమైనా డౌట్ అయితే మీకు ఫోన్ చేసి కనుక ప్రాబ్లమే లేదు. ఓకే అండి, ఓకే సార్,
No problem. ఎప్పుడైనా సరే మీకు డౌట్ వచ్చినా నాకు కాల్ చేయండి.
ఓకే అండి, ఓకే.